Hello hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము మరలా ఫిషింగ్ అయితే వెళ్ళాము చేపలు వేయడానికి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మనకు చేపలు ఎన్ని పడింది మీకు చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఇదైతే ఫిషింగ్ రాడ్ తీస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మన ఫిషింగ్ రాడ్తో వేయడం కొత్త కాబట్టి మనకు అంత అనుభవం లేదు మరి. ఫ్రెండ్స్ కప్పతో మనమైతే ఇస్తున్నాం చూడండి. ఈ కప్పకు మనకు వచ్చేసి కొరమీన్లు కానీ క్యాట్ ఫిష్లు కానీ పడే అవకాశం ఉంటుంది అనమాట. వీటిలో కూడా అవి ఎక్కువ ఉంటాయి. దీంట్లో అయితే ఎక్కువ డూప్ చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు పూర్తి వీడియో చూడండి. మనకైతే డూప్ చేపలు అయితే పడలేదు కానీ మనం వేరే వాళ్ళ కాడ తీసుకొని వెళ్ళాము. పూర్తి లాస్ట్లో వీడియో ఉంటుంది, చూసేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ మీరు ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ ఉండండి. మన ఛానల్ వచ్చేసి అనేక కంటెంట్లు ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మీకు కొంచెం కొత్త అనుభవం ఉంటుంది అనమాట. వీడియో మాత్రం మధ్యలో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చేపలు అయితే మనము లాస్ట్లో అయితే కొనుక్కొని వెళ్ళాము వేరే వాళ్ళ కాడ, వాళ్ళకు వన్ ఎయిట్ అనమాట. అన్ని డూప్ చేపలే. అవి ఎన్ని ఏ విధంగా చెప్పండి. మాకు అయితే డూప్ కానీ జిలేబీ అని అంటారు, మరి మీకు ఏది ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి, ముందు చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఇది గాలానికి అయితే పడలేదు కానీ ఎక్కువ మనకు ఇవైతే ఒలకైతే పడ్డాయి. ఇవన్నీ మంచి బతికి ఉన్నాయి అన్నమాట చేపలు చూడండి. వీటి ముందు రంపంలకు ఉంటాయి ఫ్రెండ్స్. మాకు అయితే జిలేబీలు కానీ డూపులు కానీ అంటారు. టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. మొత్తం రెండు కిలోలు ఉంటాయి ఫ్రెండ్స్.
ఓ ఓ
చూడండి, మొత్తం రెండు కిలోలు అయితే ఉంటాయి ఖచ్చితంగా.
పాడదాను గోలే రోజు.
వీటిలో నల్లవి తెల్లవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ.
మీరు పోతూ పోతూ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మరి కొత్త వీడియో ముందుంటాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చే వీడియో మనకి వచ్చేసి చూడండి, సుమారుగా రెండు కేజీలు ఉంటాయి. ఇవైతే మనం గాలానికి పన్నేటి కాదు, వాళ్ళకు అన్నీ మనం వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట. మనం వేసిన దాంట్లో ఎక్కువ డూప్ చేపలే ఉన్నాయి దండిగా. అది ఆన్లైన్ గాలం కాబట్టి ఇవి అయితే అంత ఆకర్షించలేదు వాటికి. అందువలన అయితే ఫ్రెండ్స్ మనం కొనుక్కునే తీసుకుపోయాం వీటిని. చూడండి, ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి, ఒకటే ముళ్ళు ఉంటాయి అనమాట. ఇది చూడండి, బతికున్న చేపలు ఇవన్నీ. మీరు పోతూ పోతూ మాత్రం కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే అదేవిధంగా లైక్ చేసుకోండి. మరో కొత్త కంటెంట్ మేము ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పూర్తిగా మాత్రం వీడియో చూడండి. వీటిని అయితే మనము ఇప్పుడు కట్ చేయాలన్నమాట. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చే వీడియో. మరి కొత్త వీడియో కొత్త వీడియోతో ముందు ఉంటాను. ఓకేనా.